సో ఇక్కడ మన నీమాస్త్రం ఉందండి.
హుహు.
సో జనరల్గా నీమాస్త్రం మేము ఫస్ట్ ఫేజ్లో స్ప్రే చేస్తాం. ఇది this is part of pest management.
Oh!
So pest management కింద మొదటి దశలో ఇది నీమాస్త్రం అంతా స్ప్రే చేస్తాం.
హ్మ్.
సో రసాయనాలు ఏం యూజ్ చేయం కాబట్టి, సో ఇది చేసినప్పుడు ఏముందంటే గుడ్ల దశలో ఉన్న వాటిని ఇది కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఒక పురుగు వచ్చి పైన గుడ్డు పెట్టేస్తుంది, గుడ్లు పెట్టేస్తుంది. సో దాన్ని ఇవి కంట్రోల్ చేస్తాయి. సో దీ దీనికి నీమాస్త్రం స్ప్రే చేస్తాం.
సో, నీమాస్త్రం ఎట్లా ప్రిపేర్ చేస్తారండి?
వేపకు సంబంధించిన ఆకులు ఉంటాయి కదా, సో దాంతో దీన్ని తయారు చేస్తాం ఇది.
హ్మ్.
సో తయారు చేసి ఆ వేపలో ఉన్న అజారిడిక్టిన్ అని చెప్పేసి ఒక ఒక మాలిక్యూల్ ఉంటుంది. సో ఆ మాలిక్యూల్ యొక్క శక్తికి ఈ పురుగులు తట్టుకోలేవు.
ఓకే. హ్మ్.
సో ఆ విధంగా తయారు చేసి స్ప్రే కన్సిస్టెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాం.
మరి పెస్ట్ అన్నారు కదా! మనకు ఎన్ని రకాల పెస్ట్ అనేది హానికారకం? అసల ఎన్ని రకాల పెస్ట్ ఉంటాయి? వీటిని డిఫరెన్షియేట్ చేస్తారా ఏమన్నా?
పురుగులు ఉంటాయి, ఇన్సెక్ట్స్ ఉంటాయి.
ఆ!
ఇన్సెక్ట్స్ కాకుండా బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది ప్లీజ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది.
దిస్ హ్మ్.
అదే కాకుండా దీనిలో కూడా చెట్లలో కూడా వైరస్ కూడా వస్తుంది.
హ్మ్.
మనకు మనుషులకు ఏదైతే వస్తుందో వైరస్ అట్లా దీనికి కూడా వస్తుంది. సో దీనిలో ఎక్కువ మాకు నష్టం చేసేటివి పురుగులు అండి, ఇన్సెక్ట్స్. సో దాంట్లో రెండు రకాల బ్రాడర్ కేటగిరీస్ ఉంటాయి.
హ్మ్.
ఒకటేమో తొలిచే పురుగులు, అంటే ఆకుని తినేయడం కానీ, పండు లోపలికి వెళ్ళి దాన్ని తినేయడం కానీ, అంటే తినేస్తాయి.
హ్మ్.
సో వాటిని బోరస్ అంటారు, అదొక కేటగిరీ.
హుహు.
సెకండ్ కేటగిరీ వచ్చేసి రసం పీల్చుకుంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు మన దోమ దోమ కుట్టినప్పుడు బ్లడ్ రసం పీల్చాయి కదా, అట్లనే దీనిలో ఉన్న ఆకు మీద వాలి దానిలో ఉన్న రసాన్ని పీల్చేసుకుంటాయి.
అవును. ఓకే.
అది దోమ జాతి.
హ్మ్.
ఈ దోమ జాతిలో చాలా ఉంటాయి మళ్ళీ. అండ్ ఈ బోరస్లో కూడా తొలిచే పురుగుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
సో మాకు బ్రాడర్గా సో వీటిని కంట్రోల్ చేయడానికి కొన్ని కషాయాలు యూజ్ చేస్తాం, వీటిని కంట్రోల్ చేయడానికి కొన్ని కషాయాలు యూజ్ చేస్తాం.
హ్మ్.
అంటే ఓన్లీ కషాయాల వల్ల ప్రకృతి సేద్యం చేస్తానంటే అవ్వదు.
హ్మ్.
సో మాకు కషాయాలు అన్నీ కూడా ఈ అస్త్రాలు ఏవైతే ఉన్నాయో, నీమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, ఇట్లాంటి అస్త్రాలు మేము చివరికి యూజ్ చేస్తాం. సో అంతకు ముందు మేము ఏం చేస్తామంటే కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అండి ఇది.
ఓకే.
ఫ్రూట్ ఫ్లై ట్రాప్ వచ్చేసి జామకాయలు మీరు ఎక్కడ చూసినా కానీ ఈ మధ్యన లోపల పురుగులు ఎక్కువ కనిపిస్తున్నాయి, పురుగులు ఎక్కువ కనిపిస్తున్నాయి.
హ్మ్. అవునండి. అవును. ట్రూ. హ్మ్.
సో దానికి కారణం ఇక్కడ చూస్తున్నారు కదా, సో దీనిలో ఆల్రెడీ ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయండి.
హ్మ్.
కొన్ని ఫ్రూట్ ఫ్లైస్ పడ్డాయి. ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఏం చేస్తాయంటే
హ్మ్.
జామ దీనిపైన ఒక చిన్న సూది లాంటి ఉంటుంది.
హ్మ్.
సో దానిలో ఇన్సర్ట్ చేసి దానిలో గుడ్లు పెట్టేస్తాయి. సో గుడ్లు పెట్టేసి మాకు పైనుంచి మంచిగా కనిపిస్తుంది, లోపల అవి పురుగులు అయిపోతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి pheromone traps, I mean fruit ట్రాప్స్ని use చేస్తాం.
యాక్చువల్లీ మాగిన జామ తినొద్దు అంటారు. ఎందుకంటే పురుగులు ఎక్కువ ఉంటాయని.
అది ఏంటంటే ఇప్పుడు మీకు దీనిలో కాయ ఉన్నప్పుడే అది గుడ్డు పెడుతుంది.
హ్మ్.
గుడ్డు పెట్టిన తర్వాత అది మగ్గే కొద్దీ దాంట్లో కూడా పురుగులన్నీ కూడా డెవలప్ అయిపోతాయి.
మరి ఈ ఫ్రూట్ ట్రాపర్ గురించి నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఎట్లా ఇది వర్క్ అవుతది? Because ఇది ఓపెన్ ఏరియా. సో, ఇన్సెక్ట్స్ దాని లోపలికే ఎలా వెళ్తాయి? ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
సో బేసికల్గా ఎకరానికి ఎనిమిది ట్రాప్స్ పెడతాం ఇట్లాంటివి.
హ్మ్.
సో ఈ ఫ్రూట్ ట్రాప్ మెకానిజం ఏంటంటే అన్ని జీవరాశుల్లో నేను అనొచ్చో లేదో తెలియదు, ఒక వీక్నెస్ ఉంటుంది. సో అదేంటంటే ఆడ పురుగులు, ఇప్పుడు జనరల్గా దీనిలో ఆడ పురుగులకి మగ పురుగులు అట్రాక్ట్ అవ్వడము. సో అట్లా ఏమవుతుందంటే దీనిలో ఒక చిన్న ల్యూర్ ఉంటుంది, అది ఆడ వాసనని వెదజల్లుతుంది.
ఓ
సో ఆడ వాద వాసన వెదజల్లినప్పుడు ఎక్కడున్న మగ పురుగులు అన్నీ వచ్చి కూడా దీనికి అట్రాక్ట్ అయ్యి దీనిలో ట్రాప్ అయిపోతాయి.
ఓకే.
సో ఆ విధంగా ఇక్కడ కంట్రోల్ జరుగుతుంది. సో హ్యూమ జీవరాశుల్లో ఉన్న నేచర్ని అర్థం చేసుకొని తయారు చేయడం జరిగింది. సో
అయితే దీంట్లో ఉన్నవి అన్ని మగ పురుగులే అనమాట, మగజాతి ఆనిముత్యాలు చూడండి.
అన్నీ మగ పురుగులే, మగ పురుగులే, అన్నీ మగ పురుగులే.
<laughs> ఓకే, సో ఈ ట్రాపర్ గురించి వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు మీరు యాక్చువల్లీ. సో ఇవి అన్ని చెట్లకి పెడుతున్నారా అండి?
లేదండి, ఎకరానికి ఎనిమిది మాత్రమే పెడతాం, సరిపోతుంది.
ఓ
సిక్స్ సరిపోతాయి, కానీ కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువ ఉంది, పురుగుల ఉధృతి ఎక్కువ ఉందని చెప్పేసి ఎనిమిది పెట్టినాము.
ఓకే, అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అనేది మనం పురుగుల్ని నియంత్రించవచ్చు అంతేనా?
డెఫినెట్గా దీంతో నియంత్రించవచ్చు.
మరి దీన్ని మీరు తయారు చేస్తారా లేదా ఎక్కడైనా మార్కెట్లో మనకు అవైలబుల్ ఉందా, కొన్నారా ఏంటి?
అంటే బేసికలీ ఇది తయారు కూడా చేసుకోవచ్చు, కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే అవి తీసుకొచ్చి మనం చెట్లకు పెడితే కూడా పనికొస్తుంది. కానీ మేము మాత్రం వీటిని ఫెరమన్ కెమికల్స్ అనే ఒక కంపెనీ ఉంది, సో అన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత వీళ్ళకి బాగున్నాయి, సో వాళ్ళే తీసుకొచ్చి పెట్టినాం, మంచిగా పనిచేస్తున్నాయి pheromone chemicals.
Okay, Pheromone chemicals. So రైతులకు కూడా ఉపయోగపడుతుంది అనమాట ఒక రకంగా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే.
అవును అవును అవును, తప్పకుండా.
యా.